Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Headline: 7 devotees killed in wall collapse at AP temple. 7 devotees అంటే ఏడుగురు భక్తులు, డివోటీస్ అంటే భక్తులు, డివోటీ అంటే భక్తుడు, డివోటీస్ అంటే భక్తులు. కిల్డ్ ఇది ప్యాసివైజ్లో ఉండాలి, అంటే 7 డివోటీస్ వర్ కిల్డ్ అని ఉండాలి, అంటే ఏడుగురు భక్తులు మరణించారు లేదా మృతి చెందారు. ఇన్ వాల్ కొలాప్స్ గోడ కూలిపోయిన ఘటనలో, ఇన్ అంటే లో, వాల్ కొలాప్స్ అంటే గోడ కూలిన, ఎట్ ఏపీ టెంపుల్ ఆంధ్రప్రదేశ్ దేవాలయంలో గోడ కూలిన ఘటనలో ఏడుగురు మృతి చెందారు. ఇక్కడ 7 అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, ఇది నంబర్, ఎంతమంది అనే దాని గురించి చెప్తున్నాం కాబట్టి ఇక్కడ యాడ్జెక్టివ్గా చెప్పుకోవచ్చు. అలాగే డివోటీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది, ఇది నౌన్గా చెప్పొచ్చు. కిల్డ్ అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇది ప్యాసివైజ్లో ఉంది. కిల్డ్ అనేది V3. In అంటే లో ప్రిపోజిషన్, వాల్ అనేది నౌన్ గోడ, కొలాప్స్ అంటే కూలిపోవడం. కొలాప్స్ అనేది వెర్బ్గా చూడకూడదు, దీన్ని కేవలం నౌన్గానే చూడాలి. ఎట్ ఏపీ టెంపుల్, ఎట్ అంటే వద్ద అని చెప్పొచ్చు లేదా లో అని కూడా చెప్పొచ్చు. ఏపీ టెంపుల్ ఆంధ్రప్రదేశ్ దేవాలయంలో, ఇక్కడ ఏపీ అనేది నౌన్, ఆంధ్రప్రదేశ్ నౌన్గా చెప్పొచ్చు, ఇది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. టెంపుల్ దేవాలయం నౌన్గా చెప్పొచ్చు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ దేవాలయంలో గోడ కూలిన ఘటనలో ఏడుగురు మృతి చెందారు లేదా ఏడుగురు మరణించారని చెప్పొచ్చు. Poor quality construction coupled with rain may have led to the incident at Simhachalam. Wall was reportedly built in haste ahead of the annual festival. CM announces 25 lakh ex gratia. Poor quality అంటే తక్కువ నాణ్యత గల, ఇక్కడ పూర్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, క్వాలిటీ అనేది నౌన్గా చెప్పొచ్చు. తక్కువ నాణ్యత గల. కన్స్ట్రక్షన్ అంటే నిర్మాణం, పూర్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అంటే తక్కువ నాణ్యత గల నిర్మాణం.
కపుల్డ్ విత్ రెయిన్, ఇక్కడ కపుల్డ్ అనేది పాస్ట్ పార్టిసిపుల్గా చెప్పొచ్చు, అంటే V3 అంటుంటాం కదా, అలా కపుల్డ్ అంటే పాస్ట్ పార్టిసిపుల్ కలిసి ఉండడం. విత్ రెయిన్ అంటే వర్షంతో కలిసి ఉండడం. ఇక్కడ విత్ అనేది ప్రిపోజిషన్గా చెప్పాలి, రెయిన్ అనేది నౌన్గా చెప్పొచ్చు. With preposition. Poor quality construction coupled with rain అంటే తక్కువ నాణ్యత గల నిర్మాణం వర్షంతో కలిసి ఉండడం. May have led to the incident. May అనేది మోడల్ వర్బ్గా చెప్పొచ్చు, అంటే ఉండవచ్చు. 50-50 ఛాన్సెస్, 50% ఛాన్సెస్ ఉన్నప్పుడు మే అనే పదం. Have led అనేది perfect tense, present perfect tense. Have led అంటే కారణమై ఉండొచ్చు, దానికి దారి తీయవచ్చు. టు the incident అంటే ఆ సంఘటనకు దారి తీయవచ్చు. ఎట్ సింహాచలం, సింహాచలం వద్ద తక్కువ నాణ్యత గల నిర్మాణం వర్షంతో కలిసి ఉండడం వల్ల ఈ సంఘటనకు దారి తీసి ఉండవచ్చు. Lead V1, led V2, led V3. To the incident అంటే ఈ సంఘటనకు. ఇక్కడ టు అనేది ప్రిపోజిషన్, అలాగే ది అనేది డెఫినెట్ ఆర్టికల్, ఇన్సిడెంట్ అనేది నౌన్గా చెప్పొచ్చు. Wall was reportedly built in haste ahead of the annual fest. Wall అనేది నౌన్గా చెప్పొచ్చు. వాల్ అంటే గోడ. వాస్ రిపోర్టెడ్లీ బిల్ట్, ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. వాల్ వాజ్ రిపోర్టెడ్లీ బిల్ట్ అంటే రిపోర్టెడ్లీ అంటే నివేదించినట్లుగా లేదా వార్తల ప్రకారం అంటే నిర్మించారు. వాల్ వాజ్ బిల్ట్ అంటే గోడను నిర్మించారు. ఇక్కడ వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్గా చెప్పొచ్చు. బిల్ట్ అనేది V3. Wall was reportedly built అంటే వార్తల ప్రకారం లేదా నివేదించినట్లుగా గోడ నిర్మించారు లేదా గోడ నిర్మించబడింది. ఇన్ హేస్ట్ తొందరగా లేదా తొందరలో. ఇన్ అనేది ప్రిపోజిషన్, హేస్ట్ అనేది ఇక్కడ నౌన్గా చెప్పొచ్చు. ఇన్ హేస్ట్ అంటే తొందరగా ఈ గోడను నిర్మించారు. Ahead of the annual fest. Ahead of అనేది ఇది ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఎహెడ్ ఆఫ్ అంటే ముందుగా. The annual pest అంటే ఆ వార్షికోత్సవం కారణంగా తొందరగా ఈ గోడను నిర్మించారు. ది అనేది డెఫినెట్ ఆర్టికల్, యాన్యువల్ అనేది యాడ్జెక్టివ్, ఫెస్టివల్ అనేది noun. Wall was reportedly built in haste ahead of the annual fest. వార్తల ప్రకారం గోడను వార్షికోత్సవానికి ముందు తొందరగా నిర్మించారు. CM announces 25 lakh ex gratia. CM అంటే ముఖ్యమంత్రి, ఇది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. అనౌన్సెస్ అంటే ప్రకటించారు, ఇది V5లో ఉంది, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి వెర్బ్ అనేది V5గా చెప్పడం జరిగింది. 25 lakh అంటే 25 లక్షలు. ఎక్స్గ్రేషియా ఇది నౌన్గా చెప్పొచ్చు లేదా యాడ్జెక్టివ్గా కూడా చెప్పొచ్చు. అంటే సానుభూతి పూర్వకంగా ఇచ్చే ఆర్థిక సహాయాన్ని ఎక్స్గ్రేషియా అంటారు. ఇది న్యాయపరంగా కాంపెన్సేషన్ అని అంటుంటారు. మొత్తంగా ఏమని చెప్పాలంటే తక్కువ నాణ్యత గల నిర్మాణం వర్షంతో కలిసి సింహాచలం వద్ద జరిగిన ఘటనకు కారణమై ఉండవచ్చు. వార్తల ప్రకారం గోడను వార్షికోత్సవానికి ముందే తొందరగా నిర్మించారు. ముఖ్యమంత్రి 25 లక్షల సానుభూతిపూర్వక నష్టపరిహారాన్ని ప్రకటించారు. ఇలా మీరు చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క పదాన్ని గమనిస్తూ నేర్చుకోండి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. 7 devotees were killed and 2 injured when a wall collapsed on a queue atop the hill at the Sri Varaha Lakshmi Narasimha Swamy temple in Simhachalam, Andhra Pradesh on Wednesday during the Chandanotsavam festival. 7 అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, అంటే ఏడుగురు. డివోటీస్ ఇంతకుముందే చెప్పుకున్నాం, డివోటీస్ అంటే భక్తులు, ఏడుగురు భక్తులు వర్ కిల్డ్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. మీకు సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివ్ వైజ్ యొక్క స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివ్ వైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇలాంటి స్ట్రక్చర్స్ మీరు తెలుసుకొని ఉండాలి. 7 డివోటీస్ అనేది ఆబ్జెక్టివ్గా చెప్పొచ్చు, వర్ అనేది హెల్పింగ్ వర్బ్గా చెప్పొచ్చు. వర్స్ ఎందుకు రాయలేదంటే ఈ 7 డివోటీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి మనం వర్ అనే హెల్పింగ్ వర్బ్ తీసుకోవడం జరిగింది. కిల్డ్ అనేది V3లో ఉంది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ ప్యాసివ్ వైజ్లో ఉంది. అండ్ అనేది కంజంక్షన్గా చెప్పొచ్చు. ఇది రెండు క్లాజులను జాయిన్ చేస్తుంది. 2 ఇంజూర్డ్, ఇద్దరు గాయపడ్డారు. ఇక్కడ 2 అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. నంబర్స్ అన్ని కూడా యాడ్జెక్టివ్గా చెప్పాలి. ఇంజూర్డ్ అంటే గాయపడ్డారు. ఇది పాస్ట్ పార్టిసిపుల్ అంటే V3గా చెప్పొచ్చు. When a wall collapsed on a queue atop the hill at the Sri Varaha Lakshmi Narasimhaswamy temple in Simhachalam. When అంటే అప్పుడే లేదా ఆ సమయంలో, ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు. ఏ వాల్ ఒక గోడ, ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. అలాగే వాల్ అంటే గోడ. కొలాప్స్డ్ ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, కూలిపోయింది.
On a queue atop. On preposition, a indefinite article, queue అంటే వరుసలో లేదా లైన్లో, ఇది నౌన్గా చెప్పొచ్చు. ఎటాప్ అనేది ప్రిపోజిషన్ అంటే పైన, ఎటాప్ అంటే పైన, the hill అంటే ఆ కొండ పైన. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్, హిల్ అనేది కొండ. At the Sri Varaha Lakshmi Narasimhaswamy temple. At అంటే వద్ద, preposition. The Sri Varaha Lakshmi Narasimhaswamy temple అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. ఇన్లో లేదా లోపల. సింహాచలం అనేది ప్రాపర్ నౌన్. ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అనేది కూడా ప్రాపర్ నౌన్గానే చెప్పొచ్చు. ఆన్ వెన్స్డే అంటే ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని చెప్పొచ్చు, అంటే బుధవారం నాడు, సమయం గురించి చెప్తుంది. During the Chandanotsavam festival, during అనేది ప్రిపోజిషన్ అంటే ఆ సమయంలో, చందనోత్సవం అనేది ఒక పండుగ పేరు, ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. ఫెస్టివల్ అనేది నౌన్గా చెప్పొచ్చు, అంటే ఉత్సవం. మొత్తంగా చందనోత్సవం పండుగ సందర్భంగా బుధవారం నాడు ఆంధ్రప్రదేశ్లోని సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కొండపై క్యూలో నిలబడి ఉన్న భక్తులపై గోడ కూలిపోవడంతో ఏడుగురు భక్తులు మృతి చెందారు మరియు ఇద్దరు గాయపడ్డారు. The wall was on a higher ground while the devotees were in a queue along the hill slope below. The wall అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు, అంటే ఆ గోడ. వాజ్ అనేది verb. On a higher ground, on అనేది ప్రిపోజిషన్, ఏ హయ్యర్ గ్రౌండ్ అనేది ఒక నౌన్ ఫ్రేజ్, అంటే పై భాగంలో మట్టి కొండ లేదా పై భాగంలోని ఎత్తైన భాగం అని చెప్పొచ్చు. వైల్ అయితే అదే సమయంలో, ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు వైల్ అనేది. The devotees అనేది నౌన్ ఫ్రేజ్. The devotees అంటే ఆ భక్తులు, వర్ ఇన్ ఎ క్యూ, ఇక్కడ వర్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో వెర్బ్గా చెప్పొచ్చు. మనం గత క్లాస్లో కూడా చెప్పుకున్నాం, బి V1 was లేదా వర్ అనేది V2గా చెప్పొచ్చు, బీన్ అనేది V3గా చెప్పొచ్చు. బి V1 was were అనేది V2. కాబట్టి ఇక్కడ వర్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పుకోవచ్చు. ఇన్ ఎ క్యూ అనేది ప్రిపోజిషనల్ ఫ్రేజ్, వరుసలో ఉన్నారు, లైన్లో ఉన్నారు. Along the hill slope below, along అనేది ప్రిపోజిషన్, ఎలాంగ్ అంటే వెంబడి, ఇది డైరెక్షన్ సూచిస్తుంది. The hill slope below, the hill slope అనేది ఒక నౌన్ ఫ్రేజ్, అంటే కొండ దిగువ భాగం, బిలో అంటే క్రింద, ఇది యాడ్వర్బ్గా చెప్పొచ్చు. మొత్తంగా ఆ గోడ పై భాగంలో ఉండగా భక్తులు కొండ దిగువ భాగంలో క్యూలో నిలబడి ఉన్నారు. Early morning rain followed by heavy winds on Wednesday forced devotee standing in the queue to rush for cover. Early morning అనేది ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. రెండు పదాలను ఒక హైఫన్ అడ్డగీత కలుపుతుంది కాబట్టి కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటే తెల్లవారుజామున. రెయిన్ వర్షం, ఇది noun. Followed by heavy winds. Followed by అనేది ఒక ఫ్రేజ్, ప్యాసివైజ్లో చెప్పొచ్చు, అంటే తరువాత వచ్చినటువంటి. ఫాలోడ్ బై అంటే తరువాత వచ్చినటువంటి. హెవీ విండ్స్ అనేది ఒక నౌన్ ఫ్రేజ్, అంటే బలమైన గాలులు. ఇక్కడ హెవీ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, విండ్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు. హెవీ విండ్స్ అంటే నౌన్ ఫ్రేజ్. ఆన్ వెన్స్డే బుధవారం నాడు, ఇది ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఫోర్స్డ్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు, అంటే పాస్ట్ టెన్స్గా చెప్పొచ్చు, అంటే బలంగా నెట్టివేయడం. డివోటీస్ అంటే భక్తులను, ఇది నౌన్గా చెప్పొచ్చు, ప్లూరల్ బహువచనంలో ఉంది. Standing in the queue to rush for cover. Standing in the queue అంటే లైన్లో నిలబడిన వారు, ఇది పార్టిసిపుల్ ఫ్రేజ్. ఈ స్టాండింగ్ అనేది present participle. In the queue అంటే క్యూలో నిలబడిన వారు, లైన్లో నిలబడిన వారు. టు రష్ అనేది ఇన్ఫినిటివ్, అంటే ఇది V6గా చెప్పొచ్చు, అంటే పరిగెత్తడానికి. ఫర్ కవర్ ఆశ్రయం కోసం, ప్రిపోజిషనల్ ఫ్రేజ్. మొత్తంగా బుధవారం తెల్లవారుజామున వర్షం పడింది. ఆ తరువాత బలమైన గాలులు వీస్తుండడంతో క్యూలో నిలబడిన భక్తులు ఆశ్రయం కోసం పరిగెత్తారు. The rain water was steadily flowing down the slope. The rain water అనేది ఇక్కడ నౌన్గా చెప్పొచ్చు, అంటే వర్షపు నీరు. వాజ్ స్టెడీలీ ఫ్లోయింగ్, ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. Was plus V4. Steadily అంటే స్థిరంగా, వాజ్ ఫ్లోయింగ్ అంటే ప్రవహిస్తుంది, డౌన్ అంటే కిందకు, the slope అంటే దిగువ భాగానికి ప్రవహిస్తుంది. వర్షపు నీరు స్థిరంగా కిందకు అంటే దిగువ భాగానికి ప్రవహిస్తుంది. ఇలా మీరు ప్రతి ఒక్క ఇంగ్లీష్ ఆర్టికల్ని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అలాగే టెన్సెస్ మరియు వాయిస్తో సహా నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.